అందరికీ నమస్తే, నేను మీ Swathi. Welcome back to our channel Swathi home thoughts. Friends, ఇవాళటి మన వీడియోలో సొరకాయ కర్రీని ప్రిపేర్ చేశాను. ఎంతో టేస్టీగా ఉండే ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేశానన్నది మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ కర్రీ రైస్, చపాతీ, జొన్న రొట్టెలోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. సొరకాయ కర్రీనే నా అనకుండా కర్రీ ప్రాసెస్ ఏంటో చూసేయండి. ఇక్కడ సొరకాయ లేత తీసుకున్నాను. తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత కట్ చేసుకుంటే సరిపోతుందండి. పైన పీల్ తీయని అవసరం లేదు. స్పైసీనెస్ తగ్గట్టు మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు తీసుకోండి. అలాగే ఆరు ఏడు ఎల్లిపాయలు తీసుకోండి. ఇలా పైన పీల్ తీయకుండా కర్రీ చేసామంటే సూపర్గా ఉంటుందండి. లేత సొరకాయ తీసుకొని ఇలా అటు చివర ఇటు చివర కట్ చేసి పీసెస్గా, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. అన్ని ముక్కలుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. లేత సొరకాయ తీసుకున్నట్లయితే మనం పైన పీల్ తీయకుండా వండామంటే చాలా బాగుంటుందండి. సొరకాయ లేతగా ఫ్రెష్గా ఉండేటట్లు చూసుకొని ఇలా కట్ చేసుకోండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేయండి. ఆ తర్వాత ఒకసారి మిక్సీ జార్ తీసుకొని పచ్చిమిరపకాయలు అలాగే వెల్లిపాయలు వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసి ఇలా బరకగా మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ వేడయ్యాక రెండు టీ స్పూన్ల వరకు తాలింపు గింజలు వేసుకొని దోరగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత ఇందులో రెండు రెబ్బలు కరివేపాకు వేయండి. ఇలా కరివేపాకు వేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చిమిరపకాయల పేస్ట్ మొత్తం వేసుకోండి. వేసుకొని ఈ పచ్చిమిరపకాయల పేస్ట్ కలర్ మారేంత వరకు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత ఒక టీ స్పూన్ వరకు పసుపు వేసి ఒకసారి మిక్స్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు మొత్తం వేసేసుకోండి. ఇలా మొత్తం వేసుకొని ఆయిల్లో బాగా కలిసేలాగా కలిపేసుకోండి. ఇలా మొత్తం కలిపేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒక రెండు నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి. ఇలా రెండు నిమిషాల తర్వాత మరొకసారి కలుపుకోండి. కర్రీ ప్రాసెస్ మొత్తం మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని చేసుకోవాలి. ఇంకొక ఐదు నిమిషాల వరకు ఇలా మూత పెట్టేసి ఉంచండి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూసారా, సొరకాయ నుంచి మంచిగా వాటర్ రిలీజ్ అయ్యాయి. ఇలా మనకి జ్యూసీగా వస్తుందండి. ఏ మాత్రం మనం వాటర్ యాడ్ చేయకుండా చాలా టేస్టీగా ఉంటుంది. లేత సొరకాయ తీసుకొని చేసామంటే ఇలా బాగుంటుంది. మరొక ఐదు నిమిషాల వరకు ఉడికించుకోండి. ఇలా ఐదు నిమిషాల తర్వాత ఒకసారి కలపండి. సాల్ట్ ఏమైనా తక్కువ ఉంటే వేసుకోండి. మనం ఆల్రెడీ పచ్చిమిరపకాయలు పట్టేటప్పుడే వేసాం కనుక సరిపోతుందండి. టేస్ట్ చూసి సాల్ట్ వేసి సర్వ్ చేసుకుంటే వేడివేడిగా సొరకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఎప్పుడు తినని వాళ్ళు కూడా ఈ కర్రీని తినేస్తారండి. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది. కొద్దిగా కొత్తిమీర వేసి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి పక్కన దింపేసుకోండి. ఈజీగా ఉంటుందండి. సొరకాయ కట్ చేయడం ఈజీనే, కర్రీ చేయడం ఈజీనే, డైజెషన్ కూడా ఈజీనే. జ్యూస్ కానీ అలాగే ఇలా కర్రీలాగా తింటే చాలా బాగుంటుంది. ఎప్పుడు మీరు ఇలా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందన్నది మళ్ళీ నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే కంపల్సరీ ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.